హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. మీరు కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దున్నే లేసేసాను. అయితేనేమో చర్చి దగ్గర పని చేస్తుంటే చర్చి దగ్గరకు పనికి వెళ్ళాడు. పిల్లలు ఇప్పుడేనండి లేచింది. పొద్దున్నే లేవగానే సాస్ అయితే ఇంకా వాళ్ళ తాతయ్యతో వెళ్ళి ఇంకా ఊళ్ళోకి వెళ్ళి టిఫిన్ తెచ్చుకున్నాడు. ఆ టిఫిన్ అయితే ఇంకా సుహాసినికి ఇంకా సాస్కి అని చెప్పేసి మాయ ఇంకా 4 ఇడ్లీ అయితే కట్టించాడండి. ఇంకా అయ్యే రెండు తేనె ఇంకా ఆగం చేశారు. నేనైతే ఇంకా నిన్న సాయంత్రం అయితే అంట్లు తోమలేదండి. నిన్న సండే కదా, సండే వస్తేనే ఇంకా చికెన్ పీకిలు చికెన్ కర్రీలు కర్రీ చేసుకొని ఇంకా అంట్లు అయితే చాలా పడ్డాయండి. ఇంకా అంట్లు నిన్నైతే సాయంత్రం గుంటిపాలెం పాతిపల్లెం ఇంకా అలా వెళ్ళలేక ఇంకా అంట్లు మొత్తం సింక్లో వేసి వెళ్ళాను. ఇంకా అవైతే ఇంక వచ్చేలేక తోందాం అనుకున్నాను, కానీ నీరసంగా ఉండేలేక ఇంకా తోముకోలేకపోయానండి. ఇంకా ఎప్పటికైనా కానీ అంట్లు ఎప్పుడు వేసుకున్నా కానీ ఇంకా నాకు తోమటానికి నాకు మాత్రం తప్పదు కదా. ఇంకా అంట్లు మొత్తం బయట వేసి పొద్దున్నే కిచెన్ మొత్తం అయితే శుభ్రం చేసేసి ఇంకా అన్నం కూర వండుదామని చెప్పి బావ అయితే పొద్దున్నే పనికి వెళ్ళాడు. మళ్ళీ 9 గంటకల్లా అన్నానికి వస్తాడండి. అంట్లు తర్వాత సంగతి అంట్లు పక్కన పెడితే అన్నం కూర వండాలి కదా, మళ్ళీ బాబు ఆకలికి అస్సలు వండలేడు. ఇక్కడ చర్చి ఇక్కడ చేస్తుంది. మొన్నటిదాకంటే ఇంక చిన్న అత్తలు ఇంటికాడ చేస్తా ఇంకా అంటే అన్నానికి వచ్చేవాడు కాదు. ఇంక చిన్న అత్త ఆపలే ఉండేది లేరా ఇక్కడనే తినని చెప్పేసి అనేది. అందుకని చెప్పేసి నేనైతే త్వర త్వరగా అంటే నిన్న చికెన్ కర్రీ ఉంది, ఇంకా అది గోంగూరలో పెట్టి వేడి చేయాలి. అదే కాకుండా పాలకూర తీసుకున్నానండి. ఈ ఎండ పడిపోయింది ఎట్ట వస్తుంది ఇంట్లోకి. పాలకూర తీసుకున్నాను. పాలకూర అయితే పప్పు చేయాలి పిల్లల కోసం అని చెప్పేసి. బాగా చికెన్ కర్రీ ఇంకా గోంగూరతో పెట్టాను కదా, ఇంకా అదైతే వేడి చేస్తాను. పిల్లల కోసం పాలకూర తీసుకున్నాను. కచ్చం పాలకూర తీసుకున్నానండి. త్వర త్వరగా అయితే ఇంకా పాలకూర పప్పు అయితే చేద్దాము. ఇంకా అన్నం కూడా పొయ్యిని పెట్టేసి త్వర త్వరగా చూపిస్తాను చూడండి. ఇంకా కిచెన్ మొత్తం అయితే ఇంక ఇప్పుడే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా డబ్బాలు మొత్తం సర్దేసుకున్నాను. ఇంకా బియ్యం అయితే శుభ్రంగా కడిగేసి ఇంకా ఎసురుకు పెట్టేసానండి. ఇంకా ముందుగా అయితే రైస్ వండాలి. ఇంకా ఇంకా అనుకున్నాను కానీ ఇప్పటికే టైం వచ్చేసి 7:30 మధ్యలో అవుతుంది. బాగా కరెక్ట్గా వస్తాడు. త్వర త్వరగా ఇంకా అన్నం ఉడికేస్తే ఇంకా చికెన్ కర్రీతో తింటాడు. సరేనా ఫ్రెండ్స్, ఇప్పుడేనండి ఇడ్లీ తిన్నారు. నేనైతే పప్పు పొయ్యిన వేసుకోవాలి. పిల్లలకి పాలకూర కట్ చేసుకొని పప్పు కూడా పొయ్యిన వేస్తాను. సరే అండి, ఇంకా అన్నం అయితే పొయ్యిన పెట్టేస్తున్నాను కదా, స్టవ్ ముట్టించేసుకొని ఇంక కందిపప్పు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ బాగా ఫ్రై అయిన తర్వాత కందిపప్పు కడిగి పెట్టుకొని ఇంకా పాలకూరలో పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. అందుకని చెప్పేసి ఇంక లైట్గా ఫ్రై చేద్దాం. సరేనండి, కందిపప్పు అయితే ఇంకా లైట్గా అయితే బాగా ఫ్రై అయింది కదా, ఇంక అయితే ఆపేసుకొని పప్పు కడిగి పెట్టేసుకున్నాం. ఈలోపు నేను కూడా పాలకూర కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని త్వర త్వరగా పప్పు వండితే సార్ స్కూల్కి వెళ్తాడు భోజనం చేసి. ఇప్పటికైతే టిఫిన్ చేశాడు.
సరేనండి, ఓ పక్క అయితే పప్పు కూడా ఉడుకుతూ ఉంది. నేనైతే ఇంక పాలకూర కట్ చేద్దామని చెప్పేసి కట్ చేస్తున్నాను. ఇంక ఈ అన్నం కూర పని అయితే ఇంకా అంట్లు గుడ్లు అనేది తర్వాత చేసుకోవచ్చు. బట్ సాస్ బాబుకి బావకి ఇంకా భోజనం రెడీ అయితే చాలు. తర్వాత నేను టిఫిన్ కానీ భోజనం కానీ చేసి చిన్నగా చేసుకోవచ్చు పని అనేది. ఓయ్ ఏ ప్రిన్సీకి అయితే చిన్న చిన్నగా మాటలు వస్తున్నాయి, నడుస్తుంది. సరేనండి, కందిపప్పు అయితే ఇంక బాగా చల్లారిపోయింది. ఇంక అందుకని చెప్పేసి వాటర్ పోసి ఇంక 2 నిమిషాలు అలా ఉంచేసి ఇంకా కడిగేస్తున్నానండి. ఇంక ఈ కడిగి పొయ్యిని పెట్టేసుకున్నాను. ఇంకా పాలకూర మొత్తం కట్ చేయడం కూడా అయిపోయింది. ఈ శుభ్రం కడిగేసి 2 సార్లు కందిపప్పు పైన పెట్టేసుకుంటే ఉడుకుతూ ఉండుద్ది. అన్నం కూడా పొంగొచ్చిందండి. సరేనండి, రెండు రెండు పొయ్యిలు వేసాను. ఇంకా రెండు రెండు పొయ్యిలు ఉడుకుతూ ఉంటాయి. మరో పక్క నేను అంట్లు తోముకుంటూ ఉంటాను. చూద్దాం పదండి ఎన్ని అంట్లు పడ్డాయో. షాప్ ఉన్నప్పుడు టిఫిన్ చేస్తే ఎన్ని పడ్డాయో అన్ని పడ్డాయి అనమాట. ఏ రోజు అంట్లు ఆ రోజు తోముకుంటే ఎంత పని ఉండదు కదా రాజీ అని అంటాడు బావ. అయితే త్వర త్వరగా రోజు అన్నట్లు పడకుండా ఎప్పుడెప్పుడే తోముకుందాం పదండి.
సరేనండి, ఇంక పప్పు అయితే సగం పాటు ఉడికేసింది. నేనైతే పాలకూర ఇదంతా శుభ్రం కడిగి వచ్చాను. పప్పులో పెట్టేసుకుందాం. పప్పు అయితే బాగా ఉడికింది. పాలకూర పెట్టేసుకుంటే మొత్తం అయితే ఇంకా పాలకూర పెట్టేసుకొని కలదిప్పేసుకోవాలి. ఇంకా పాలకూర కూడా ఉడకాలి కదా. ఇంక ఇది బాగా ఉడికిన తర్వాత కారం, పసుపు, ఇంకా ఉప్పు, చింతపండు ఇంకా వేసుకొని 2 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా పప్పు ఎనుపుకోవటం. నేను లైట్గా కారం వేసుకున్నామండి. మళ్ళీ పిల్లలు ఉన్నారు కదా, మంట పుట్టిద్ది పిల్లలకి, తినరు. కారం వేసుకున్న తర్వాత పసుపు కల్లుప్పు కూడా వేసుకున్నాం. ఇంకా చింతపండు కూడా వేసుకొని మూత పెట్టేసుకొని బాగా ఒక 2 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకున్నాం. అనిపిస్తున్నాను బాగా కూడా అన్నానికి వచ్చాడు తాలింపు వేయడానికి. ఇంకా ఆయిల్ అయితే పోస్తున్నాను బాండీలో. ఆయిల్ బాగా వేడిన తర్వాత ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, తిరుమత గింజలు ఇంకా అన్నీ వేసుకొని తాలింపు వేసుకుందాం. ఆయిల్ వేడిన తర్వాత నూనె అయితే బాగా వేడింది కదండి. ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకుందాం. ఇంక ఎంత బాగా వేగిన తర్వాత కప్పులో పోసుకోవాలి. సరేనండి, బాగా కూడా ఇంకా అన్నానికి వచ్చాడు కదా, పప్పు కూడా తాలింపు అయితే ఒక పక్క అవుతూ ఉంది. ఇంకా కర్రీ అయితే ఉంది కదా, కర్రీ వేసి బాగా అన్నం పెట్టాలి.
హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఉదయాన్నే చీకటితో పనికి వెళ్ళాను. ఈరోజు పాస్టర్ మళ్ళీ పారి కూడా ప్లాస్టింగ్ చేస్తున్నాను. నేను, మా నాన్న, ఇంకా మా బాబాయ్ మహేంద్ర బాబు అందరం కలిసి చేస్తున్నమాట. మహేంద్ర బాబుది పెళ్లి పని వచ్చేసి ఇంకొక రోజు ఉందండి. ఇంకా రేపు ఎల్లుంటే రేపు చేస్తాం. ముందు ఇంకా పాస్టర్ మళ్ళీ కొంచెం తొందర చేయండి అయ్యా అని చెప్పేసరికి ఈరోజు ఇక్కడ చేస్తున్నమాట. రాజీ, ఏ కూర అండి?
బాబా తోటకూర పప్పు,
తోటకూర పాప.
బోటి కర్రీ అవన్నీ ఉన్నాయి.
సాధు స్కూల్కి వెళ్ళాడా?
ఆహా, రెడీ చేస్తున్నా.
మరి అన్నా నన్ను తీసుకురా తొందరగా.
సరే బాబా.
ఎండలు మళ్ళీ కొంచెం ఎక్కువైనట్టున్నాయండి. 10 గంటలకే ఎండ చూడండి ఎలాగుందో. ఈ రోజు అంటే 2 గంటల దాకా పని చేసేది, త్వర త్వరగా అయిపోద్దిలే, 1 గంటకల్లా కాల్ చేస్తాము.
అదిగో పప్పు నేను తీసుకుని వస్తాలే.
పప్పు అంటివే,
పప్పు కూడా వండాను ముందు బోటి కర్రీతో నేను
బోటియా? చేసా భోజనం నువ్వు?
చేయలేదు బాబు, టిఫిన్ చేసా.
టిఫిన్ చేసావా?
మాయ టిఫిన్ తెచ్చాడుగా పిల్లలకి, ఇంకా అయ్యేదేమో.
సరేలే మరి. ఓకేనండి, రాజకుమారి అయితే ఇంకా బోటీ కర్రీ చేసింది. గోంగూరలో మాత్రం సూపర్గా ఉంటుంది బోటీ కర్రీ. కర్రీ కంటే త్వరగా భోజనం చేసేసి ఇంకా పని కాడికి వెళ్ళిపోదాం.
మా నాన్న
ఉండడం.
అండి. బావ అయితే భోజనం చేసి పనికైతే ఇంకెళ్ళాడు. సాహస్ బాబుకి స్నానం చేయించి సుహాస్ని స్నానం చేయించాను. సాహస్ ఏమో స్కూల్కి వెళ్ళాడు. కానీ నేనేమో ఇందాక వంట చేస్తానే టిఫిన్ ఉంది కదండి, ఇంక టిఫిన్ అయితే చేస్తాను. ఇంక ఇప్పుడైతే టైం వచ్చేసి 10:30 మధ్యలో అవుతుంది. ఇంక నేనైతే ఇంక భోజనం చేస్తున్నాను. రీసెంట్గా ఇంకా పికిల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కదా, మన వద్ద ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఉండిద్ది, ఇంకా ఆర్డర్ చేసుకున్నాండి వాట్సాప్ చేసి. సరేనా? సరేనండి. ఇంకా నేను ప్రెగ్నెంట్ అని చెప్పేసి మన ఫస్ట్ ఛానల్ అయితే బాగా వీడియో అయితే పెట్టాం కదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వీడియో చూసిన కానీ మన సబ్స్క్రైబర్స్ అయితే ఫోన్ చేస్తున్నారు. ఇంకా అదే విధంగా ఇంకా వీడియోలు అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారండి. ఇంకా రాజీ మంచి ఫుడ్ తీసుకో, పోషకాహారం తినని చెప్పేసి. ఇంకా సాహస్కి సుహాసినికి ఇంకా ప్రెగ్నెంట్ అయిన కాడి నుంచి ఇంకా చెబుతూనే ఉంటారు కదండి. ఇంకా అంటే ఆశా వర్కర్లు కానీ నర్సులు కానీ డాక్టర్లు కానీ ఆకుకూర ఎక్కువ తీసుకొని చెప్పేసి. ఆకుకూర కర్రీ చేసుకున్నా ఫ్రై చేసుకున్నా అంతగా తినబుద్ధి కాదు. పప్పు అనుకో అటు పక్క కాదు, పప్పు అనుకో అటు పక్క కాదు, పప్పు అనుకో అటు పక్క పప్పు అనుకో అటు పిల్లలు పెట్టచ్చు, నాకు కొంచెం తినబుద్ధి అయిద్ది అని చెప్పేసి పప్పు అయితే వండానండి. ఇంకా పప్పు ఎలా ఉందని చెప్పేసి ఇంక ఈ వీడియో ఎలా ఉందని చెప్పేసి కామెంట్ చేయండి. ఇంకా అలానే మంచి ఆహారం తీసుకోమని చెప్పేసి మళ్ళీ మీ అందరూ ఇంకా కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye. Hi అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.